నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలుగు ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి Chandrababu నాయుడు, రేవంత్ రెడ్డి మధ్య కొత్త రేస్ మొదలైనట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే రేసులో ఎందులో అంటే మాత్రం ఖచ్చితంగా పెట్టుబడుల ఆకర్షణలో ఈ రేస్లో Chandrababu కన్నా రేవంత్ కొంత ముందున్నట్లుగా తెలుస్తోంది. విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నటువంటి Chandrababu, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ ఇద్దరు కూడా పెట్టుబడుల కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఇక అభివృద్ధి ఎజెండాగా ఇద్దరు కూడా ముందుకు సాగుతున్నారు. సో తాను అధికారంలో ఉంటేనే ఏపీకి పెట్టుబడులు వస్తాయని, పరిశ్రమలు ఏర్పాటు అవుతాయని చెప్పుకోవటం కొంత Chandrababu కి పరిపాటిగా ఉంది. మరోవైపు ప్రజలు కూడా ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా Chandrababu మీద పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఇదే సమయంలో తెలంగాణకు పరిశ్రమలు పెట్టుబడులు సాధించడంలో కూడా కొంత ఇది తన కృషి అని చెప్పుకోవాల్సినటువంటి ఆగత్యం రేవంత్ది. అందుకనే ఇద్దరు సీఎంలు ఢిల్లీలో పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతున్నారు. అమెరికా, దక్షిణ కొరియా కొంత పర్యటనను ముగించుకొని హైదరాబాద్కి చేరుకున్నటువంటి రేవంత్ రెడ్డి అర్ధరాత్రికి మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోయారు. అక్కడ 2 రోజుల పాటు ఢిల్లీలో పర్యటన కొనసాగే అవకాశాలు ఉన్నాయి. శుక్ర శనివారాలు కూడా పార్టీ పెద్దలతో ఆయన అట్లాగే వాళ్ళతో పాటుగా పారిశ్రామికవేత్తలతో కూడా భేటీలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలను ఒప్పించడమే రేవంత్ టార్గెట్గా కొంత పావులు కదుపుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ఎంతమంది పారిశ్రామికవేత్తలను కలవబోతున్న వివరాలు మాత్రం ముఖ్యమంత్రి కార్యాలయం ఇంకా రిలీజ్ చేయడం లేదు. పనిలో పనిగా సమయం అనుకూలిస్తే రాష్ట్రానికి రావాల్సినటువంటి పెండింగ్ ప్రాజెక్టులు, నిధుల కోసం కూడా కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశం ఉన్నట్లుగా కూడా కొంత సీఎంఓ వర్గాలు చెప్తున్నాయి. ఇదే సమయంలో శుక్రవారం మధ్యాహ్నం Chandrababu కూడా ఢిల్లీకి బయలుదేరి వెళ్ళిపోయారు. Chandrababu కూడా ఏపీకి రావాల్సినటువంటి నిధులు, పెండింగ్ ప్రాజెక్టుల పైన కూడా కేంద్ర మంత్రులు అమిత్ షా, అట్లాగే నిర్మలా సీతారామన్ తదితరులతో భేటీ అవుతారు. అలాగే ఏపీలో పెట్టుబడులు పెట్టేట్లందుకు కూడా కొంత వీలుగా ఒప్పించేందుకు పారిశ్రామికవేత్తలతో కూడా Chandrababu కూడా వరుస సమావేశాలు ఏర్పాటు చేసుకున్నటువంటి నేపథ్యం ఉంది. ఇక కేంద్ర మంత్రుల్ని కలవటం, పెండింగ్ ప్రాజెక్టులపై చర్చలు, నిధుల విడుదల కోసం కొంత ఈ విషయంపై ఒక ఎత్తు కొంత వేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా పెట్టుబడులు, పరిశ్రమల ఏర్పాటు కోసం పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతున్నటువంటి సందర్భాన్ని ఖచ్చితంగా ఇవాళ అందరూ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే పారిశ్రామికవేత్తలతో భేటీ సందర్భంలో ఇద్దరు సీఎంలు కూడా తమ రాష్ట్రాల్లో పెట్టుబడులు కొంత పెడితే వచ్చే లాభాల గురించి వివరించబోతున్నారు. ఈ విషయంలో వివరించే విషయంలో రేవంత్కు చాలా అవకాశాలు ఉన్నాయి. మరి Chandrababu కు ఏముంది అనే చర్చ కూడా కొంత ప్రధానంగా ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి టాక్. అంటే ముఖ్యమంత్రులు వేరు, రాష్ట్రాలు వేరన్నంత మాత్రాన పారిశ్రామికవేత్తలు వేరువేరుగా ఉండరు కూడా. మరోవైపు ఇద్దరు సీఎంలు కూడా కలవబోయే పారిశ్రామికవేత్తలు కూడా దాదాపుగా కామన్గానే కనిపిస్తోంది. అంటే ఇక్కడే Chandrababu, రేవంత్ కొంత ఇరకాటంలో పడబోతున్నారు. ముఖ్యమంత్రులుగా తమ రాష్ట్రాల గురించి తాము గొప్పగా చెప్పుకోవాల్సిందే తప్పితే పెట్టుబడులు ఇద్దరు కూడా ఎవరు ఎక్కువగా ఆకర్షిస్తే ఆ ముఖ్యమంత్రి కొంత సక్సెస్ అయినట్లుగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే వ్యక్తిగతంగా ఇద్దరు కూడా అత్యంత సన్నిహితులు. వీళ్ళిద్దరిది కొంత ఫెవికాల్ బంధం అని పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఇవాళ ఇద్దరు కూడా వేర్వేరు కూటముల్లో ఉన్నటువంటి నేతలు, బద్ద శత్రువులుగా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి Chandrababu, అట్లాగే ఇండియా కూటమిలో Congress పార్టీగా ఉన్నటువంటి రేవంత్, ఇద్దరి మధ్య కొంత వేరువేరు కూటమిలో ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి ఎన్డీఏ కూటమిలో Chandrababu ఉంటే ఇండియా కూటమిలోనే రేవంత్ కొనసాగుతున్నారు. కాబట్టి వ్యక్తిగతాన్ని పక్కన పెట్టి ఖచ్చితంగా తమ రాష్ట్రాలను కొంత గొప్పగా కొంత డెవలప్ చేసుకోవటం, ప్రాజెక్టులు కొంత ఆకర్షించి పెట్టుబడులు ఆకర్షించడమే ఇద్దరికి కొంత సమస్యగా మారబోతుంది. మరోవైపు విదేశీ పర్యటనలో కూడా దాదాపుగా 31,500 కోట్ల విలువైనటువంటి ఒప్పందాలు చేసుకుని తిరిగి వచ్చినటువంటి రేవంత్ మంచి జోష్ మీద ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడే గురువారం సాయంత్రం కూడా కోకాపేటలో కాగ్నిజెంట్ రెండో కేంద్రం విస్తరణ కూడా శంకుస్థాపన కూడా వేశారు. విదేశీ టూర్ నుంచి రాగానే కొంత సత్ఫలితాలు అందుతున్నటువంటి పరిస్థితి. అంటే ఆ టూర్ ఫలించి త్వరలోనే మరికొన్ని పెట్టుబడులు కూడా హైదరాబాద్కు రాబోతున్నట్లుగా ప్రభుత్వమే స్వయంగా చెప్తోంది. ఆ శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి రేవంత్ ఫాక్స్కాన్ చైర్మన్ యాంగ్లీ యూన్తో కూడా భేటీ అయ్యారు. హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడం వల్ల ఫాక్స్కాన్ కంపెనీతో పాటుగా తెలంగాణకు కూడా మంచి జరుగుతుందంటూ కూడా రేవంత్ వివరించారు. తొందరలోనే తను హైదరాబాద్ వస్తానంటూ కూడా ఆయన ఫాక్స్కాన్ చైర్మన్గా హామీ ఇచ్చారు. దీంతో ఇవాళ పెట్టుబడుల రేసులో రేవంత్ దూసుకుపోతున్నట్లుగా అర్థమవుతుంది. విదేశాల నుండి పెట్టుబడులను ఆకర్షించినటువంటి రేవంత్ దేశీయంగా కూడా పారిశ్రామికవేత్తలను పెట్టుబడులకు ఒప్పించకపోతే ఒక పెద్ద మైనస్గా కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదే సమయంలో పెట్టుబడిదారులను కూడా ఒప్పించి ఏపీలో పెట్టుబడులు పెట్టించకపోతే ముఖ్యమంత్రిగా అనుభవం, ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి Chandrababu పరిస్థితి కూడా వృథాగానే మారే అవకాశం ఉంది. అందుకనే పెట్టుబడులను ఆకర్షించడంలో ఇద్దరు కూడా ఇరకాటంలో పడ్డారు. మరి చివరి నిమిషంలో ఏమవుతుంది, చివరి వరకు ఎట్లా ఉంటుంది అనేది కూడా చూడాలి. కానీ వాస్తవానికి అయితే మాత్రం రేవంత్ రెడ్డి అత్యంత దూకుడుగా పెట్టుబడుల విషయంలో వెళ్తున్నారు. మొన్నటికి మొన్న దావోస్ కానీ, మొన్నటికి మొన్న జరిగినటువంటి అమెరికా టూర్ కానీ కొంత సక్సెస్ఫుల్గా ఇవాళ పెట్టుబడులన్నీ కూడా ల్యాండ్ అవుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రజలైతే మాత్రం గతంలో బీఆర్ఎస్ అట్లా కేటీఆర్ చేసుకున్నటువంటి పెట్టుబడులను ఇవాళ రేవంత్ రెడ్డి చేసుకున్నటువంటి ఎంఓయూల్ని పెట్టుబడులను కూడా కొంత పోల్చి చూస్తున్నటువంటి సందర్భాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఇవాళ పెట్టుబడుల రేసులో రేవంత్ రెడ్డి ముందున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. మరి చూడాలి కేంద్ర ప్రభుత్వ సహకారం, మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా పెట్టుబడులకు పెట్టేటువంటి పారిశ్రామికవేత్తలకు ఎటువంటి రాయితీలు ఇస్తుంది, ఏ విధంగా దూసుకెళ్తారనేది కూడా భవిష్యత్తులో కొంత వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో రేవంత్ విదేశీ పర్యటన, పెట్టుబడులకు సంబంధించినటువంటి మీ కామెంట్స్ కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.